హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం గార్డెన్లో డల్గా ఉన్న మొక్కల్ని తీసేద్దామండి. తీసేసి మళ్ళీ కొత్తగా నాటుకుందాము మొక్కల్ని. ఈ పొగడబంతి మొక్కలన్నీ తీసేస్తున్నానండి వంద రూపాయల టబ్బులో. అలాగే ఈ మిల్లీ మొక్కను కూడా తీసేస్తున్నాను. ఇలా డల్గా ఉన్నప్పుడు మొక్కల్ని తీసేయాలండి, ఎందుకంటే గార్డెన్లో అందంగా ఉండవు ఉన్నా కూడా. అందుకని డల్గా ఉన్న మొక్కల్ని, ఎండిపోయిన మొక్కల్ని ఇలాంటివన్నీ కూడా తీసేయాలి. తీసేసి మళ్ళీ మనం మనకిష్టమైన మొక్కల్ని నాటుకోవాలి. ఈరోజు ఈ రెండు టబ్బుల్లో మొక్కల్ని తీసేస్తున్నాను. ఈ పొగడబంతి పూలన్నీ ఎండిపోయాయండి. ఇవన్నీ విత్తనాలు ఉంచేద్దాము, మళ్ళీ ఫుల్గా వచ్చేస్తాయి పొగడబంతి మొక్కలు. మన గార్డెన్లో చాలా ఉన్నాయండి పొగడబంతి, అందుకని తీసేస్తున్నా. తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు నాటుదాము. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇవన్నీ కూడా విత్తనాలండి, పొగడబంతి విత్తనాలు. మళ్ళీ మనం పొగడబంతి మొక్కలు కావాలనుకున్నప్పుడు ఈ విత్తనాలు చల్లుకోవచ్చు, ఇంకా బాగా వస్తాయి పొగడబంతి మొక్కలు. ఇక్కడ పెడుతున్నాను. పొగడబంతి తీసేసామండి. ఇప్పుడు మిల్లీ తీసేద్దాము. మిల్లీ కూడా చాలా మొక్కలు ఉన్నాయి, అందుకని డల్గా ఉంది కాబట్టి దీన్ని తీసేస్తున్నా. పొగడబంతి మొక్కలు తీసేసాం కదండి, ఇప్పుడు మిల్లీ మొక్కలు తీసేద్దాము. ఈ మిల్లీ మొక్కలో కూడా పొగడబంతి ఉందండి. చూసారా ఎన్ని ఉన్నాయో మన గార్డెన్లో పొగడబంతి. ఈ పొగడబంతి బాగుంది చూడండి, మొక్క నిండా పూలు ఉన్నాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ మొక్కని మళ్ళీ నాటుదామండి.
చూసారా ఎంత బాగుందో. ఇలా ఉండాలండి మొక్కలు, పచ్చగా ఉండాలి, మొక్క నిండా పూలు ఉండాలండి పూల మొక్కలైతే. అప్పుడే మన గార్డెన్లో అందంగా ఉంటాయి పూలు. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటే పూల మొక్కలు మొక్క నిండా పూలు పూస్తాయి, బంచెస్ బంచెస్గా పూస్తాయండి. నాకు ఇలా ఇష్టం అండి మొక్క నిండా పూలు రావడం. ఎప్పుడైతే పూలు ఆగిపోతాయో అప్పుడు నేను తీసేస్తానండి మొక్కల్ని, తీసేసి మళ్ళీ వేస్తాను. ఇంకా మిల్లీ మొక్కను తీసేయాలండి. చూసారా అక్కడక్కడ ఉన్నాయి పూలు, మొక్క కూడా డల్లుగా ఉందండి, అందుకని తీసేస్తున్నాను. మళ్ళీ మనం మంచిగా మట్టి కలిపి ఒక కొమ్మని నాటామంటే బాగా వచ్చేస్తుంది పచ్చగా హెల్దీగా. అప్పుడు మొక్క నిండా పూలు వస్తాయి. అందుకని ఈ మొక్కను కూడా తీసేస్తున్నాను. మనం చేత్తో మాత్రం తీసేయలేమండి ఈ మొక్కని, ఎందుకంటే మొక్క నిండా ముళ్ళులు ఉన్నాయి. చూసారా ఎలా ఉన్నాయో ముళ్ళులు, మనం అసలు పట్టుకోవద్దు కాదండి ఈ మొక్కని. ఈ మొక్కని పెంచుకోవటం చాలా కష్టం అండి. మొక్కని నాటాలన్నా మొక్కని తీయాలన్నా చాలా కష్టం. కానీ గార్డెన్లో మాత్రం చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మొక్క నిండా పూలు వస్తాయి, పూలు కూడా బాగుంటాయండి. ఈజీగా వచ్చేసిందండి. ఇలా ఈజీగా రావాలి అంటే మట్టి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పొగడు బంతిని కూడా నాడదామండి వేరే కుండీలో. మట్టి చూడండి ఎన్ని సంవత్సరాలు అయిందోనండి ఈ మొక్క నాటి, ఇప్పటికి కూడా మట్టి లూజు లూజుగా ఉంది. ఎంత మంచిగా ఉందో. మళ్ళీ ఈ మట్టిలో మనం అన్ని రకాలు వేసి కలిపి మొక్కల్ని నాటితే మొక్కలు హెల్దీగా పచ్చగా వస్తాయండి. ఇలా ఒక్క కొమ్మ నాటితే చాలండి, మళ్ళీ టబ్బు నిండా వచ్చేస్తుంది. టబ్బే కాదండి, మనం ఏ కుండీలో నాటితే ఆ కుండీ నిండా వచ్చేస్తుంది ఈ మొక్క. కొమ్మ చాలు, వేర్లు కూడా అవసరం లేదు.
ఎన్ని మొక్కలు తయారవుతాయోనండి మనం మళ్ళీ మట్టి కలిపి నాటుకుంటే చాలా మొక్కలు తయారవుతాయి. ఇంకా నేను ఈ టబ్బుల్లో కొత్త మొక్కలు నాటుతానండి. మట్టిని మంచిగా కలిపి రేపు నాటుదాము. అవి మిల్లీ మొక్కలండి, అవేం పొగడుబంతి మొక్కలు. ఇంకా అవన్నీ తీసేస్తున్నాను. ఇంకా పొగడుబంతి నాటుదామండి. ఈ పొగడుబంతి మొక్క నిండా పూలు ఉన్నాయి, అందుకని నాటుతున్నాను. చూడండి పొగడబంతి పూలు ఎన్ని ఉన్నాయో మన గార్డెన్లో, ఎంత బాగా వస్తున్నాయో. బ్యూటిఫుల్గా ఉంటాయండి ఈ ఫ్లవర్స్ అయితే. గార్డెన్లోకి రాగానే చాలా అందంగా కనపడతాయండి పొగడబంతి. ఈ టబ్బులో ఖాళీ ఉందండి, ఇందులో నాటుతున్నాను. పొగడబంతి మొక్క నిండా వస్తాయండి పూలు, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇలా నాటేసేయడమే. ఇది మాత్రం తీసేయాలని అనిపించలేదండి. చూసారా మొక్క నిండా ఉన్నాయి పూలు, అందుకని మళ్ళీ నాటాను ఈ టబ్బులో. ఖాళీ ఉన్న ప్లేస్ని వదలకూడదండి, ఏదో ఒక మొక్క నాటాలి.
చూడండి ఇంకా పొగడబంతి ఎలా ఉన్నాయో మన గార్డెన్లో. ఇందులో కూడా ఎండిపోయినాయండి పూలు. ఇవన్నీ కట్ చేద్దాము. కట్ చేసి విత్తనాలు ఉంచుకుందాము. ఇవన్నీ కట్ చేస్తే మళ్ళీ మంచిగా పూలు వస్తాయండి మొక్కలకి. ఇలా ఉంటే అందంగా ఉండవండి పూల మొక్కలు. ఎండిపోయిన పూలుంటే ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేద్దాము. పొగడబంతి మొక్కని నాటాం కదండి, ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. ఎండిపోయిన పూలు కట్ చేస్తున్నానండి, చాలా ఉన్నాయి. ఇలా కట్ చేయాలండి ఎండిపోయిన పూలని పొగడబంతికి. ఇంకా మళ్ళీ మంచిగా వస్తాయి పూలు, మొక్క నిండా వస్తాయి. అప్పుడు అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. చూసారా, ఇలాంటివన్నీ కట్ చేయాలి. ఎండిపోయిన పూలన్నీ కోసానండి. ఇంకా బాగా పూస్తాయి, మొక్క నిండా వస్తాయి. ఇలాగా ఎండిపోయిన పూలన్నీ కోసేస్తే మొక్కలు అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయండి. పూలు కూడా బాగుంటాయి. ఇవేమో విత్తనాలకు పనికొస్తాయి మనకి. చూసారా ఎన్ని వచ్చాయో. ఇవన్నీ విత్తనాలేనండి. ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు వస్తాయి. ఎవరైనా కావాలన్నా కూడా ఇచ్చేద్దాము. కవర్లో వేస్తున్నానండి పొగడబంతి విత్తనాలు. ఇంకెవరైనా కావాలంటే ఇచ్చేద్దాము. ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా అడిగితే ఇచ్చేద్దాము ఈ విత్తనాలని. రెండు రకాల మొక్కల్ని తీసేసామండి, పొగడబంతిని, మిల్లీని. పొగడబంతిని నాటుకున్నాము. ఎండిపోయిన పొగడబంతి పూలన్నీ కోసేసామండి. చాలా పనులు చేసాము ఈరోజు. మీరు కూడా గార్డెన్లో మొక్కలు డల్లుగా ఉన్నా, కళావిహీనంగా ఉన్నా, ఎండిపోతూ ఉన్నా అలాంటి మొక్కల్ని తీసేయండి. తీసేసి మళ్ళీ మంచిగా మట్టి కలిపి మట్టిలో అన్ని రకాలేసి అప్పుడు మీకు ఇష్టమైన మొక్కల్ని నాటండి. అప్పుడు గార్డెన్ మళ్ళీ కలకలలాడుతూ ఉంటుందండి ఎప్పటిలాగే. అంతేగాని ఎండిపోయిన మొక్కల్ని, డల్గా ఉన్న మొక్కల్ని గార్డెన్లో ఉంచితే గార్డెన్ అందం కోల్పోతుంది, మనకి కూడా బాగుండదండి. గార్డెన్ అందంగా బ్యూటిఫుల్గా ఉంటేనే మనకి ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఈరోజు నేను రెండు టబ్బుల్లో మొక్కల్ని తీసేసాను. ఈ మట్టిని అన్ని రకాలేసి కలుపుతానండి. కలిపి మళ్ళీ కొత్త మొక్కల్ని నాటుతాను. మీరు కూడా అలా ట్రై చేయండి. అలా ట్రై చేస్తే గార్డెన్ అందంగా బ్యూటిఫుల్గా ఎప్పటికీ ఉంటుంది. చాలా బాగుంటుందండి గార్డెన్.